హాయ్ అండి, ఈరోజు మన గార్డెన్లో స్ట్రాబెర్రీ ప్లాంట్స్ ఎలా పెంచుకోవాలి అనేది నేను వివరంగా మీకు తెలియచేస్తున్నాను. నేను Kalpana, welcome to Kalpana garden vlogs. ఈ స్ట్రాబెర్రీ ప్లాంట్ మనం పెట్టుకోవడానికి మినిమం 6 to 8 inches pots అయితే సరిపోతాయండి. మనకి ఏ పార్ట్ తీసుకున్నా సరే మంచి డ్రైన్ హోల్స్ అయితే తప్పకుండా ఉండాలి. తర్వాత సాయిల్ మిక్స్కి వచ్చేసి మనం నార్మల్ సాయిల్ యూజ్ చేసుకోవచ్చు. అంటే 40% red or black soil plus 30% compost, 30% cocopeat, 10% neem powder. దీనిలో ట్రైకోడర్మా, సూడోమోనాస్ అనేవి జీవన ఎరువులు వేసినట్లయితే సాయిల్ బోర్న్ డిసీజెస్ అనేవి రాకుండా ఉంటాయి. మనం ఈ స్ట్రాబెర్రీ ప్లాంట్స్ పెట్టుకునేటప్పుడు ఫస్ట్ దీనికి ఉన్న కవర్ అనేది రిమూవ్ చేయాలి. దానికి జాయింట్ ఉంది చూడండి, అది ఈజీగా రిమూవ్ అవుతుంది. ఈ వేర్లు అనేది బయటకు వచ్చాయి కాబట్టి మనం రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకొని దానికి మనం పాటింగ్ చేసుకోవాలి. ఈ కవరు తిక్కుగా ఉంది కాబట్టి రిమూవ్ చేయండి, లేకపోతే పల్చగా ఉంటే మాత్రం అలాగే మనం పెట్టుకున్నా సరిపోతుంది. అడుగున ఒక్కటి తీసేసినా సరిపోతుంది. అలాగే మనం ఈ ప్లాంట్ పెట్టుకునేప్పుడు క్రౌన్ పార్ట్ అనేది కంపల్సరీగా పైన ఉండాలండి. క్రౌన్ పార్ట్ అనేది పైకి వచ్చేలాగా ఉండాలి. సాయిల్కి అనేది ఈక్వల్ లెవెల్లో ఉండాలి. ఎప్పుడైనా క్రౌన్ పైకి ఉన్నప్పుడే అక్కడ నుంచి మనకి కొత్త ఆకులు ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అది లోపలికి పెట్టేశారంటే క్రౌన్ పార్ట్ అనేది ప్లాంట్ అనేది చనిపోతుందండి. మనం ఆ క్రౌన్ పార్ట్ పైకి వచ్చేలాగా చూసి మనం సాయిల్లో పెట్టుకోవాలి. మనం ప్రతి ప్లాంట్కి ఆ కవర్ అనేది రిమూవ్ చేసుకొని మెల్లగా వేర్లు అనేవి డిస్టర్బ్ కాకుండా కవర్ రిమూవ్ చేసుకొని ఆ క్రౌన్ పైన ఉండేటట్టు మనం ప్లాంటేషన్ చేసుకుంటే మొక్కలు అనేవి బాగా ఎదుగుతాయండి. ఇంతకీ ఇంత మంచి స్ట్రాబెర్రీ ప్లాంట్స్ నాకెక్కడివి అనుకుంటున్నారా? మీకు కూడా కావాలి అనుకుంటే సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ గ్రూప్ వాళ్ళు మన ప్రపంచం మొత్తము పచ్చదనంతో నిండేలాగా చూడడానికి ప్రతి ఒక్కరికి తక్కువ రేట్లో ఎన్నో రకాల గ్రాఫ్టింగ్ మొక్కలు, ప్రతి కూరగాయ మొక్కలు, ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నీ ప్రతి ఒక్కరి సభ్యులకి అందచేస్తారండి. మీకు డిస్క్రిప్షన్లో ఈ నెంబర్ అయితే ఇస్తాను, వాళ్ళ నెంబరు. మీకు కావలసిన వాళ్ళు దానిలో జాయిన్ అవ్వచ్చు. ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వచ్చు. మీ టెర్రస్ని పచ్చగా నిండుగా నిండిపోయేలాగా చేసుకోవచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు.
అగో చూడండి, నేను మొత్తము అన్నిటికీ కవర్స్ అనేవి మెల్లగా తీసేసాను. తీసి డిస్టర్బ్ కాకుండా తీసి మనం క్రౌన్ పార్ట్ అనేది పైకి ఉండేలాగా చూసి నేను అన్ని ప్లాంటేషన్ అయితే చేసుకుంటున్నానండి. చూడండి, మొత్తం ప్లాంట్లు అయితే నేను ఇలాగ పెట్టుకున్నాను. ఇంకొకటి, పెట్టుకునే ముందు కొంచెం మనం ఎక్కడైతే మొక్క నాటుతున్నామో అక్కడ నేను కొంచెం బోన్ మీలు, ఎప్సమ్ సాల్ట్ కల్పించానండి. ఎందుకంటే మొక్క స్ట్రాంగ్గా బలంగా ఎదగడానికి బోన్ మీలు, ఎప్సమ్ సాల్ట్ అనేది మొక్క షాక్కి గురి కాకుండా ప్లాంట్ అనేది మంచిగా ఎదగడానికి మనకి ఉపయోగపడతాయి. నేను అందుకే ఆ రెండు అయితే సాయిల్లో వేసి ఈ మొక్కనైతే పెట్టాను. చూడండి, మొక్క పెట్టుకునేటప్పుడు ఆ క్రౌన్ పార్ట్ అనేది లోపలికి పోకుండా జాగ్రత్తగా మెల్లగా మనం పెట్టుకోవాలి. వాటర్ అనేది కూడా మొక్క మీద నుంచి పోయకుండా సైడ్ నుంచి పోయండి, అప్పుడు అనేది అది డిస్టర్బ్ కాదు. చూసుకోండి ఎప్పుడైనా సరే, అప్పుడప్పుడు వాటరింగ్ చేసేప్పుడు దాని మీద కవర్ అవుతుందా మట్టి అనేది చూసుకొని మనం వాటరింగ్ చేసుకోవాలి. కవర్ అవుతుంటే సైడ్లో ఉన్న మట్టి తీసేసినట్టయితే ఆ మట్టి అనేది దానిపైకి వెళ్లకుండా ఈజీగా ఉంటుంది. ఈ మొక్కలన్నీ మంచిగా ఇలా నాటుకున్నాం కదండి. ఇది చలికాలంలో ఈ మొక్కలు ఫ్రూటింగ్ అనేది బాగా వస్తుంది. మన హైదరాబాద్లో కూడా ఇంత మంచి, హైదరాబాద్ అనే కాదండి, మన తెలంగాణ ఏపీలో మొత్తంలో కూడా ఈ స్ట్రాబెర్రీ ప్లాంట్స్ బాగా గ్రోత్ అవుతాయి, మంచిగా కాయలు కూడా వస్తాయండి. చాలామందికి తెలియదు ఇక్కడ పెరుగుతాయా, ఇవి ఎక్కడో పెరిగే మొక్కలు అనుకుంటారు కదా. ఇక్కడ కూడా మనకి బాగానే పండుతాయండి ఈ ప్లాంట్స్. చూడండి, నేను ప్రతి ఒక్క మొక్కని క్రౌన్ పార్ట్ లోపలికి పోకుండా మంచిగా పైకి ఉండేలాగా చూసి ప్లాంటేషన్ అయితే చేసుకున్నాను. మీరు కూడా అలాగే పైన ఉన్నప్పుడే ఈ ప్లాంట్ అనేది మంచిగా ఎదుగుతుంది. ఇవే కాదండి, మీకు ఇంకా చాలా మొక్కలు, చామంతులు, స్ట్రాబెర్రీస్, లిసియాంతస్, చాలా మొక్కలు, ఎన్ని రకాలని చెప్పాలండి, ఎన్నో రకాల మొక్కలు ఈ గ్రూప్లో అయితే మనకి దొరుకుతాయి. నేను వీళ్ళ నెంబర్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. తర్వాత ఇవన్నీ మొక్కలు నాటేసినాక నేను వీటికి సాఫ్ ఫంగిసైడ్ వాటర్ అయితే వేస్తున్నానండి. మనం కంపల్సరీ మొక్క నాటినాక వాటరింగ్ అయితే చేస్తాం కదా. మనం సాఫ్ ఫంగిసైడ్ని నేను 1 లీటర్కి ఒక హాఫ్ స్పూన్ అంత కలిపి నేను ఈ మొక్కలన్నిటికీ వాటరింగ్ అయితే చేశాను. మనం ఒక 2-3 రోజులు ఈ మొక్కల్ని నీడలో పెట్టుకోవాలండి. ఒక డైరెక్ట్ ఎండలో పెట్టుకోవద్దు. నీడలో పెట్టుకొని ఒక 1 వీక్ తర్వాత సెట్ అయినాక అప్పుడు కొంచెం మనం ఎండలోకి అయితే మార్చుకోవాలి. వీటికి ఎండ కంపల్సరీ ఉండాలండి. ఆ నీడలో మాత్రం పెరగవు. ఎండలో ఉంటేనే మనకి ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ అనేది మంచిగా వస్తాయి.
మీ అందరు కూడా గార్డెనింగ్ స్టార్ట్ చేసి ఆరోగ్యాన్ని పొందుతారని, ఆరోగ్యంగా ఉంటారని అనుకుంటున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు కనుక ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో త్వరలో మళ్ళీ మీ ముందుకి మంచి వీడియోతో వస్తారు. Thank you. Happy gardening.